Last but not least Prince Yawar brother కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేశాడు. ప్రిన్స్ బ్రదర్ వచ్చే ముందు కాసేపు మజాక్ చేశాడు బిగ్ బాస్. గేట్లు ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం చేసి కాసేపు హౌస్ మేట్స్ను టెన్షన్లో పెట్టాడు. వచ్చేది తమ వాళ్ళేనేమోనని prasanth, రితిక ప్రిన్స్ గేటు వైపు చూస్తున్నారు. అంతలోనే యాహూ అనే వాయిస్ బ్యాక్గ్రౌండ్లో ప్రిన్స్ గుండె బరువెక్కింది. వచ్చేది తన బ్రదర్ అని తెలుసుకుని ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యాడు. తన అన్నయ్య ఎటువంటి ఎటు నుంచి వస్తున్నాడో అని బిగ్ బాస్ హౌస్ అంతా రౌండ్లు కొట్టాడు. అంతలోనే స్టోర్ రూమ్ నుంచి యాహూ అనుకుంటూ బయటకు వచ్చాడు ప్రిన్స్ వాళ్ళ పెద్దన్నయ్య. రెండు నెలల తర్వాత అన్నయ్యను చూడగానే ప్రిన్స్ తన కన్నీళ్లను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. భయ్యా అని గట్టిగా అరుస్తూ అన్నని పట్టుకుని ఏడ్చేశాడు. చిన్నప్పుడే ప్రిన్స్ వాళ్ళ అమ్మగారు చనిపోవడంతో తన పెద్దన్నయ్య తనని కంటికి రెప్పలా చూసుకున్నాడు. అందుకే పెద్దన్న అంటే ప్రిన్స్కు పిచ్చి ప్రేమ. తన చిన్నప్పటికి తన చిన్నప్పటి విషయాలు తలుచుకుంటూ అన్నయ్యను పట్టుకొని ఏడ్చేశాడు ప్రిన్స్. ప్రిన్స్ అలా ఏడుస్తుంటే హౌస్ మేట్స్ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. తల్లి లేని బిడ్డ అని yawar గురించి చెప్తూ వాళ్ళ అన్నయ్య కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని మాటలకు ఇంటి సభ్యులు కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. అమ్మలేని ప్రిన్స్కు గౌతమ్ వాళ్ళ మమ్మీ ప్రిన్స్ను కూడా తన కొడుకు అని చెప్పిన విషయం గుర్తు చేసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అమ్మలేని వాడికి ఇప్పుడు మీ అందరి ప్రేమ దొరికింది, నా బచ్చా చాలా అదృష్టవంతుడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్లే ముందు ప్రిన్స్తో పర్సనల్గా మాట్లాడాడు. నువ్వు ఫైటరురా, ఫైట్ చేస్తూనే ఉండు, నువ్వు బిగ్ బాస్ కప్ తెస్తావని అందరూ వెయిట్ చేస్తున్నారు, కప్ నీదే, మర్చిపోవద్దు, ప్రాణం పోయినా వెనకడుగు వేయొద్దు అని ప్రిన్స్కు మంచి బూస్టప్ ఇచ్చాడు అన్నయ్య. తన తమ్ముణ్ణి బాగా చూసుకోండి అని శివన్న రైతు బిడ్డకు చెప్పి బిగ్ బాస్ నుంచి సెలవు తీసుకున్నాడు yawar వాళ్ళ పెద్దన్న. తల్లి ప్రేమకు నోచుకొని ఈ ఇద్దరు అన్నల తమ్ముళ్ళ అనుబంధం చూస్తుంటే అందరికీ కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. మరి ప్రిన్స్ బ్రదర్స్ రిలేషన్ చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.